హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. April twelfthన శనివారం రోజు పూర్ణిమ వస్తుంది కదా. సో ఈ పూర్ణిమకి ఇది రెండు రకాలుగా చెప్తున్నాను పరిహారాలు. సో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేలాగా. సో మనకి ఉన్న కష్టాలైనా దుఃఖాలైనా ఇవన్నీ కూడా మనకి పూర్వజన్మ సుకృతం అని చెప్పుకుంటూ ఉంటాం కదా పెద్దవాళ్ళు. సో మనకి ఎన్ని కష్టాలున్నా, సో ఏదో ఏదైనా తీరని పాపం వచ్చినప్పుడు కానీ, ఏదైనా కష్టం వచ్చినప్పుడు కానీ, ఏదో పూర్వజన్మ పాపం ఇలా వెంటాడుతోంది అని అంటూ ఉంటారు. నార్మల్గా ప్రతి ఒక్కరూ జీవితంలో అంటూ ఉంటారు. సో అలాంటి పాపాలు ఎప్పుడైతే మనకి పూజల వల్ల కలిగే ఫలితాలు ఏంటి అంటే, మన పూర్వజన్మ కర్మలు అనేవి ఉంటే అవి మనం చేసే పూజలు పుణ్యాలను ఇస్తాయి. సో పూర్వజన్మ కర్మలు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా కష్టాలు ఉంటాయి. ఎప్పుడైతే మనం చేసే పూజల్లో పుణ్యాలు పెరుగుతుందో అవి ఇప్పుడు తగ్గుతూ వస్తాయి అన్నమాట. అప్పుడు మనకి పూజలు ఇవి కంప్లీట్గా తగ్గిపోయిన తర్వాత పూజలు మనకి హండ్రెడ్ పర్సెంట్ హై అవుతుంది. అప్పుడు మనకి అన్నీ కూడా శుభ ఫలితాలు అనేది కలిసి వస్తుంది. దాన్నే గుడ్ టైం స్టార్ట్ అయింది అంటారు కదా. సో అలా మన కర్మలన్నీ కూడా తొలగిపోయినప్పుడు మనకి సుఖాలు రావడం, మంచి జరగడం ప్రారంభమవుతుంది. సో అలాంటి వాటిలో ఒకటి మనం ఈ రోజున చైత్ర పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి మనకి లక్ష్మీనారాయణులకి విశేషంగా పూజలు అనేది చేసుకుంటూ ఉంటాము. స్వామివారి పూజ ఎలా చేసుకోవాలి, పౌర్ణమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, ఇందులో పరిహారం ఒకటి చెప్తున్నాను, పూజా పరిహారం ఒకటి చెప్తున్నాను, అలాగే నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడానికి ఇంకోటి చెప్తున్నాను. రెండు రకాలుగా చెప్తున్నాను. దానికి కావలసిన వస్తువులన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. సో మనకి మెయిన్ మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పూర్ణిమ గడియలు అర్లీ మార్నింగ్ మనకి ఇక్కడ ఫోర్ ట్వంటీ టూ ఉంది కదా. మనకి పంచాంగం ప్రకారం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషానికే పౌర్ణమి గడియలు స్టార్ట్ అవుతుంది అర్లీ మార్నింగ్. శనివారం రోజున పన్నెండవ తారీఖు పదమూడవ తారీఖు అర్లీ మార్నింగ్కి అంటే ఐదు గంటల యాభై ఒక్క నిమిషానికి మనకి పౌర్ణమి గడియలు సమాప్తమై పాడ్యమి అనేది స్టార్ట్ అవుతుంది. విష్ణువుకు సంబంధించిన ప్రతి పూజ కూడా అర్లీ మార్నింగ్ చేసుకుంటే చాలా చాలా శ్రేష్టం. సో మనకి మార్నింగ్ పూజ విష్ణువుకి సంబంధించినది, ఈవినింగ్ పూజ శివునికి ప్రత్యేకంగా పూజలు అనేది చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ కావాల్సిన వస్తువులు ఇది మార్నింగ్ మీరు మామూలుగా ఎలా పూజ చేసుకుంటారో, నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకొని కూడా ఈ పూజని చేసుకోవచ్చు. విష్ణువు వెంకటేశ్వర స్వామి ముందు కానీ విష్ణువు ముందు కానీ మీరు పూజా మందిరంలో మీరు ఏ దైవాన్ని అయితే పూజిస్తారో ఆ దైవం ముందు ఉంచండి. ఒక పేపర్లో, ఒక వైట్ పేపర్లో తొమ్మిది లవంగాలు, ఇవి లవంగాలు, ఇవి మిరియాలు, తొమ్మిది లవంగాలు తొమ్మిది మిరియాలు ఇలా మీరు పూజా మందిరం దగ్గర దైవం ముందు ఉంచండి. మీరు ఇంకా నార్మల్గా స్వామివారికి పౌర్ణమి అంటేనే స్పెషల్గా కేసరి కానీ లేదంటే పాలకు సంబంధించిన ప్రసాదాలు కానీ పెడుతూ ఉంటాం కదా. ఫ్రూట్స్ కూడా ఏదైనా మీ శక్తి కొద్దీ ఫ్రూట్స్ కూడా ఉంచి పూజ చేసుకోవచ్చు. ధూప దీప నైవేద్యాలతో స్వామివారిని పూజించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ ఎల్లో కలర్ పుష్పాలతో కానీ లేదంటే వైట్ కలర్ పుష్పాలతో కానీ స్వామివారికి అర్చన చెయ్యాలి. విష్ణువుకి మేము ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ మేము చేసిన పాపాలన్నీ తొలగిపోవాలి అంటూ అనకు తర్వాత అవన్నీ కూడా తొలగిపోయి మాకు అన్నీ బాగా కలిసి రావాలి అని స్వామివారిని ప్రార్థించండి. ఈ లవంగాలు కానీ మిరియాలు కానీ అక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి. ఈరోజు మీరు ఎంత టైంకి పూజ చేస్తారో, సో ఒక సపోజ్ మీరు ప పన్నెండవ తారీఖున మనకి అర్లీ మార్నింగే ముహూర్తం అనేది స్టార్ట్ అవుతుంది, పౌర్ణమి గడియలు అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఒక పరిహారంగా చేస్తున్నారు కాబట్టి సూర్యోదయానికి ముందు చేసుకున్నట్లయితే ఇంకా చాలా మంచిది. లేదు అంటే తొమ్మిది గంటల లోపల చేసుకోండి ఈ పరిహారాన్ని, సరేనా? నార్మల్గా మనం ఉదయం నిత్య పూజ ఎలా చేస్తామో అలా చేసుకొని కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలోనే చేసుకోవాలి ఈ పరిహారాన్ని. ఈరోజు ఎంత టైంకి మీరు పూజ చేస్తారో రేపు అంత టైం వరకు కూడా మీరు ఎక్కడ ఉంచుంటారో విధి పూజా మందిరంలో అక్కడే దైవం ముందే ఉండాలి ఈ పేపర్, ఓకేనా? సో ఇది మనకి మెయిన్గా పాటించాల్సింది. తర్వాత నెక్స్ట్ డే ఏం చెయ్యాలి అంటే దీన్ని మీరు ఏదైనా పారే నదిలో వేసేయవచ్చు, లేదంటే మీకు ల్యాండ్ ఉన్నట్లయితే ల్యాండ్లో భూమి కొంచెం హోల్ లాగా తవ్వి అందులోకి పుట్ చేయాలి. దీన్ని లోపల పెట్టి మట్టితో పుట్ చేయాలి, కవర్ చేసేయాలి. నీట్గా మడిచేసి దైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని, కులదైవాన్ని తలుచుకొని ఆ మట్టిలో మీరు ఫ్లవర్ పార్ట్ ఉంటుంది కదా, ఆ మట్టిలో పాతి పెట్టేయాలి. ఇది మనకి ఒక పరిహారం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ చేసేది ఇదైతే మార్నింగ్ చేస్తాం కదా, నెక్స్ట్ ఈవినింగ్ టైంలో చేసే పరిహారము ఇది మనకున్న దృష్టి దోషాలన్నీ తొలగిపోవడానికి. అలాగే మనకి పరిహారాలు కూడా నెగిటివ్ ఎనర్జీకి సంబంధించిన పరిహారాలు కూడా శనివారం కానీ మంగళవారం కానీ చేస్తే చాలా మంచిది అని చెప్పుకున్నాం కదా.
ఇక ఇవైతే మనకి షాపుల్లో దొరుకుతాయి. పటిక బెల్లం అంటారు కదా, కలకండ. సో దీన్ని మనం పౌడర్ చేసైనా వాడచ్చు, లేదంటే అలాగే కూడా చిన్న ముక్కను వేయొచ్చు. పౌడర్ చేస్తే మనకి ఇంకా ఫాస్ట్గా మనకి వాటర్లో కలిసిపోతుంది కదా. ఫస్ట్ రాక్ సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు మనము దీన్ని పౌడర్ కానీ లేదంటే అలాగే చిన్న ముక్కు కానీ వేసుకోవాలి.
సో ఇలా వేసేసిన తర్వాత ఈ గ్లాసుని తీసుకొని, సో ఎవరికైతే ఎక్కువగా నరదృష్టి ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళకి మీ తల భాగానికి మనకు మనమే తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో అమ్మ దగ్గరైనా తీపించుకోవచ్చు. అలా మన ఫేస్కి clockwise three times, anti clockwise three times తీసేసి, సో మీ ఇష్ట దైవాన్ని, కుల దైవాన్ని అంతా తలుచుకొని మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం అంతా వెళ్ళిపోవాలి అని తలుచుకొని డైరెక్ట్గా తీసుకువెళ్ళి మీరు సింక్లో పోసేయాలి, టాయిలెట్లో కానీ పోసేయవచ్చు. సో ఇది మనకి పరిహారం. Simple, very very simple, ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. మనకి టైమింగ్ అయితే పన్నెండవ తారీఖు శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ ఎనిమిది గంటల లోపల, నైట్ ఎనిమిది గంటల లోపల ఈ పరిహారాన్ని చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక ఈ పరిహారం అయితే మార్నింగ్ తొమ్మిది గంటల లోపల లేదంటే సూర్యోదయానికి పూర్వం చేసుకుంటే ఇంకా చాలా శుభం. లేదు అంటే కనీసం తొమ్మిది గంటల లోపలైనా చేసుకోండి. ఇక ఈ పరిహారాన్ని అయితే సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల ఈ పరిహారాన్ని చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అంటే ఇంతకు ముందు మనం ఆర్గానిక్ యూస్ చేసేవాళ్ళు కెమికల్ వాడకూడదు అనే భయంతోనే చాలామంది యూస్ చేయలేకపోతున్నారు. ఎలా యూస్ చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే ఫేస్ వాష్ చేయబోయే అరగంట ముందు ఆయిల్ని ఫేస్ అంతా అప్లై చేసుకోండి. ఓకేనా? అరగంట చాలు. నైట్ అంతా అప్లై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. దానికైనా సోపు వాడినా సున్నుపిండి వాడినా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వీటితో ఫేస్ వాష్ చేసుకోవడం అంతే. వెరీ వెరీ సింపుల్, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది.
ఇక డే టైంలో ఎలా యూస్ చేయాలంటే, మార్నింగ్ మీరు స్నానం చేసింటారు, ఆయిల్ అప్లై చేసుకొని సున్నపిండితో స్నానం చేసింటారు. తర్వాత మీరు దానిపైన ఒక మంచి సన్ స్క్రీన్ లోషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు లేదు ఏది తెలియదు అంటే మీకు లాస్ట్ ఇయరే ఒకటి ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ఉంది కదా, ఆ క్రీమ్ వాడుకోండి. డైలీ రెగ్యులర్గా లైఫ్ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా గుడ్ రిజల్ట్ అనేది మీ సొంతం అవుతుంది.